హాయ్ ఫ్రెండ్స్, టాపిక్లోకి అయితే వెళ్దాము. ఇంకా ఏంటంటే లెహంగాకి లాంగ్ ఫ్రాక్స్కి ప్రిల్స్ పెట్టడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొందరికి తెలియదు ఎన్ని ఇంచెస్ పెట్టాలి, ఎంత పెట్టాలి, ఎలా అని ఇబ్బంది పడుతున్నారా. అయితే ఈ ట్రిక్ ఒకటి తెలిస్తే చాలు, చాలా ఈజీగా లాంగ్ ఫ్రాక్కి లెహంగా లెహంగాస్కి కూడా ప్రిల్స్ ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. అదేంటో చూసేద్దాం. ఇప్పుడు ముందు బాడీ పార్ట్స్ చేసుకోండి. బాడీ పార్ట్ ఎంత ఉందో చూసుకోండి. బాడీ పార్ట్ కూడా ఎలా అంటే మనము ఖర్చు గురించి టూ ఇంచెస్ వదిలేస్తాం కదా, అది కాకుండా వేరే అది అది టూ ఇంచెస్ వదిలేసి తర్వాత నుంచి మీకు బాడీ పార్ట్ ఎంత ఉందో అది కొలుచుకోండి. నేను అలా కొలుచుకుంటే నాకు సిక్స్టీన్ వచ్చిందండి. ఓకేనా అండి, సిక్స్టీన్ వచ్చింది సిక్స్టీన్ వచ్చిందండి. ఇంకా కింద ఫ్రాక్ వచ్చేసేమో అది కూడా నేను డబల్ డబల్ ఫోల్డ్ చేసి పెట్టాను. ఇప్పుడు అది ఆ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి, వెడల్పు, ఆ వెడల్పు అనమాట ఎంత ఉందో చూసుకోవాలి. నేను చూసుకుంటేనేమో నాకు థర్టీ వచ్చింది. ఆ థర్టీకి ఇంకో థర్టీ యాడ్ చేసి, ఎందుకంటే డబల్ ఫోల్డ్ చేసాం కదా, ఆ థర్టీకి ఇంకో థర్టీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే సిక్స్టీ వస్తుంది. Sixteen by sixty divide by చేస్తే త్రీ పాయింట్ సెవెంటీ ఫోర్ వస్తుంది. త్రీ పాయింట్ సెవెంటీ ఫోర్ వస్తుంది అనమాట. క్యాల్సీ తీసుకోండి. క్యాల్సీలో సిక్స్టీన్ డివైడెడ్ బై సిక్స్టీ చేస్తే త్రీ పాయింట్ సెవెంటీ ఫైవ్ వస్తుంది. అంటే ఇంకో ఒక ఫోర్ అనుకోండి. అది మనం నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా టేప్ తీసుకొని వన్ నుంచి ఫోర్ వరకు మార్క్ చేసుకొని మళ్ళీ వన్ ఇంచ్ దగ్గర ఇంకో మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే అది ఫోల్డ్ చేయాలి కదా, మనం ప్రిల్స్ పెట్టాలంటే ఫోల్డ్ చేయాలి కదా, దాని గురించి అనమాట. చూడండి వీడియో చూ అలా ఫోల్డ్ చేయడానికి చూపిస్తున్నాను చూడండి వీడియోలో. బ్లౌజ్ మీద బ్లౌజ్ పైన కూడా నేను పెట్టి మార్క్ చేసి ఎలా ఫోల్డ్ చేయాలో కూడా చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూడండి, గమనించండి, మీకే అర్థమవుపో అర్థమవుతుంది. అండ్ స్టిచ్చింగ్ పైన కూడా నేను చూపిస్తాను చూడండి ఎలా స్టిచ్ చేయాలో చూడండి. ఇంకా ఫోర్ దగ్గర మార్క్ చేసుకొని మళ్ళీ వన్ ఇంచ్ దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఎలా ఫోల్డ్ చేస్తున్నానో చూడండి, ఫోల్డ్ చేసి ఎలా ప్రిల్స్ పెడుతున్నానో వీడియోలో చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎలా ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ ఫోర్ ఇంచ్ వరకు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర వరకు వచ్చేటట్టు మనం ఫోల్డ్ చేసుకున్నామంటే ప్రిల్ అనేది ఈజీగా అయిపోతుంది. మళ్ళీ వన్ ఇంచ్, మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ ఫోర్ ఇంచ్ వరకు మార్క్ పెట్టుకొని మళ్ళీ వన్ ఇంచ్ వరకు మార్క్ పెట్టుకోవాలి. చూడండి మార్క్ చేసుకోవాలి, ఎలా వస్తుందో చూడండి, ఎలా పెడుతున్నానో వీడియోలో చూస్తున్నాను. మీకు చూస్తే వీడియో చూస్తే చాలా బాగా అర్థమైపోతుంది, చాలా ఈజీ. నేనైతే మొత్తానికి మొత్తం మార్క్ చేసుకున్నాను. అంటే మొత్తం వెడల్పు ఎంత ఉందో సిక్స్టీ ఉంది కదా, ఆ సిక్స్టీ దానికి నేను మొత్తం మార్క్ చేసుకొని ముందే మార్క్ చేసుకొని పెట్టుకున్నాను.
మీకు వీడియోలో చూపిస్తున్నాను. ముందే మార్క్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు ఈజీగా ప్రిల్స్ పెట్టేస్తాను చూడండి. అండ్ ప్లీజ్ అండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టుగా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే కనుక. ఓకేనా అండి? అండ్ నెక్స్ట్ ఇంకా వీడియోలోకి వస్తే చూడండి ఎలా ప్రిల్స్ పెడుతున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది. ప్రిల్స్ పెట్టడం కొంచెం నేను ఫాస్ట్ ఫోన్లో పెట్టేశాను, లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి. చూడండి లాస్ట్ వరకు కూడా. అండ్ కింద దానికి కూడా మనము అటు సైడ్ టూ ఇంచు ఇటు సైడ్ టూ ఇంచు వదికే వదిలేసుకోవాలండి ఖర్చు గురించి. బాడీ పార్ట్ కూడా టూ ఇంచు టూ ఇంచు వదిలేసుకున్నాను కదా, కింద పార్ట్ కూడా అటు సైడ్ టూ ఇంచు ఇటు సైడ్ టూ ఇంచు వదిలేసుకోవాలి. ఇంకా నేను ప్రిల్స్ కుట్టాను చూడండి, కుట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి వీడియోలో. అలా సెట్ చేసుకొని మనం ఐరన్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉండిపోతుందండి. ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి. అండ్ మళ్ళీ ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా బాడీ పార్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకొని ఒక స్టిచ్ చేసుకున్నామంటే మనము ఇంకా పర్ఫెక్ట్గా అసలు వచ్చేస్తుందండి, చాలా బాగా వచ్చేస్తుంది. చాలా ఈజీ, చాలా ఈజీ కూడా. మీకు వీడియోలో చూస్తే అర్థమైపోతుంది. నేను స్టిచ్ చేయకుండా నేను పిన్స్ పెడుతున్నాను చూడండి. పిన్స్ పెట్టి మీకు చూపిస్తాను, మనం స్టిచ్ చేసినట్టుగానే ఉంటుంది చూడండి, చాలా ఈజీగా. ఓకే చూడండి వచ్చేసిందా ఈ శారీ అన్నమాట. నేను లాంగ్ ఫ్రాక్ కుట్టుకున్నామని పెట్టాను నాకు మా పాపకి. ఆ కుట్టిన తర్వాత కూడా వీడియో చేస్తాను చూడండి ఎంత ఈజీయో. ఓకే అండి, thank you. ఈ వీడియో అయితే ఇంకా ఇంతే.